Geethu Royal social మీడియాలో వీడియోలు, రీల్స్, బిగ్ బాస్ రివ్యూలతో తనదైన స్టైల్లో వీడియోలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన ఈమె బిగ్ బాస్ సీజన్ సిక్స్లో పాల్గొని మరింత పాపులర్ అయింది. బిగ్ బాస్ తర్వాత కూడా యూట్యూబ్, సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ యాక్టివ్గా ఉండేది. వీడియోలతో తన యాక్టింగ్తో ఎంతో మందిని అలరించి గుర్తింపు తెచ్చుకున్న గీతూ రాయల్ గత కొంతకాలంగా ఓ వ్యాధితో బాధపడుతున్నట్లు తెలిపింది. ఈ విషయాన్ని యూట్యూబ్ వీడియోలో వెల్లడించింది. తాను అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లు ఆ వీడియోలో పేర్కొంది. తన ఫ్రెండ్ ధనుష్తో చేసిన ఈ వీడియోలో ఈ ఏడాది జనవరి నుంచి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లు తెలిపింది. గత నాలుగు నెలలుగా రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని, వైద్యం చేయించుకున్నా తగ్గడం లేదంటూ వెల్లడించింది. ఈ ఆరోగ్య సమస్యల కారణంగా తాను డిప్రెషన్లోకి వెళ్ళిపోయానని చెప్పింది. కొంతకాలం తర్వాత ఓ పెద్ద ఆసుపత్రిలో టెస్టులు చేయించుకున్న తర్వాత ఓ అరుదైన వ్యాధి తనకు వచ్చినట్లు గుర్తించారు. మైకోబ్యాక్టీరియల్ నాన్ ట్యూబరికల్ ఇన్ఫెక్షన్ వచ్చిందని తెలిపారు. ఈ వ్యాధి టీబీ రకానికి చెందినది. కాకపోతే చాలా అరుదుగా వస్తుందట. కోట్ల మందిలో ఒకరికి వచ్చే అరుదైన ఇన్ఫెక్షన్ తనకు వచ్చిందని తెలిపింది. ఈ వ్యాధి కారణంగా సుమారుగా రెండేళ్ల పాటు చికిత్స తీసుకోవాల్సి ఉంటుందని చెప్పింది. బ్యాంకాక్ ట్రిప్ తర్వాతే ఈ ఆరోగ్య సమస్యలు వచ్చినట్లు గీతు చెప్పింది. అక్కడ రకరకాల ఫుడ్ ఐటమ్స్ తిన్నాను, అదే నా ఈ పరిస్థితికి కారణమనిపిస్తుందని చెప్పుకొచ్చింది. అలాగే విజయవాడకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోకుండా వచ్చేశాను. వీటి కారణంగానే తనకు ఈ ఆరోగ్య సమస్యలు వచ్చాయని గీతు వెల్లడించింది. బిగ్ బాస్ షోలో మరియు ఇతర వీడియోల్లో చిత్తూరు యాసలో ఆమె చెప్పే పంచ్ డైలాగ్స్ ఎంతోమందిని అలరించాయి. బిగ్ బాస్లో తనదైన స్టైల్లో ఆడినా అనుకోకుండానే మధ్యలో ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది. ప్రస్తుతం గీతు ఆరోగ్యం నిలకడగానే ఉంది. వైద్యుల సూచనల మేరకు జాగ్రత్తలు పాటించాలని, లేకపోతే నలభై ఏళ్లకు మించి బ్రతకడం కష్టమని చెబుతూ ఎమోషనల్ అయింది గీతు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గీతు త్వరగా కోలుకోవాలని ఆమె ఫ్యాన్స్ ప్రార్థిస్తున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.